Padutha tiyyaga sallaga, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తియ్యగా సల్లగా. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది. కలలే మనకు మిగిలిపోవు కలిమి సివరకు, కలలే మనకు మిగిలిపోవు కలిమి సివరకు. ఆ కలిమి కూడా దోచుకునే దొరలు ఎందుకు? పాడుతా తియ్యగా సల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తియ్యగా సల్లగా. గుండె మంటలారిపే సన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ సానాళ్ళు. గుండె మంటలారిపే సన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ సానాళ్ళు. పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గురుతులు. పాడుతా తియ్యగా సల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా. పాడుతా తియ్యగా సల్లగా. మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడో కలిసిపోతది. మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడో కలిసిపోతది. సావు పుటకలేనిదమ్మ నేస్తమన్నది, సావు పుటకలేనిదమ్మ నేస్తమన్నది. జనమ జనమ కది మరీ గట్టి పడతది. పాడుతా తియ్యగా సల్లగా, పసిపాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా.
పాడుతా తియ్యగా సల్లగా.